ఈరోజు హిందూపురం భాష్యం ఇంగ్లీష్ మీడియం స్కూల్లో స్వాతంత్ర సంబరాలను పురస్కరించుకొని భాష్యం స్కూల్ ప్రిన్సిపల్ గారి ఆధ్వర్యంలో ఒక అద్భుతమైన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఆ కార్యక్రమము పూర్తిగా విజయవంతమైంది. రక్తదాన కార్యక్రమం. రక్తదానం చేద్దాం, ప్రాణదాతలుగా మారుదాం, రక్తదానం చేద్దాం, కుల మతాల అడ్డుగోడల్ని కూలుద్దాం, రక్తదానం చేద్దాం, వసుధైక కుటుంబం నిర్మిద్దామనే ఒక ఆలోచన ఆశయాలతో దేశమంతటా తలసీమియా బాధితులు చిన్నారులు చాలా మంది చనిపోతున్నారు రక్తం దొరక్క. అలాంటి అత్యంత అత్యవసర పరిస్థితుల్లో భాష్యం స్కూల్ యాజమాన్యం మరియు ప్రిన్సిపల్ గారు ఒక అద్భుతమైన కార్యక్రమాన్ని స్వాతంత్ర సంబరాలకు ఒకరోజు ముందు ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. దాదాపు 20 మందికి పైగా మన భాష్యం స్కూలు స్టాఫు మరియు పిల్లల తల్లిదండ్రులు రక్తదానాన్ని ఇచ్చారు. అద్భుతమైన ఈ కార్యక్రమాన్ని మన ఈ యొక్క రక్తదాతల్ని గౌరవిస్తూ వాళ్ళని హీరోలుగా సంబోధిస్తూ, ఎందుకంటే ప్రాణాలు కాపాడేవాడే నిజమైన హీరో. ఈరోజు రక్తదానము లేక చాలామంది శస్త్రచికిత్సలకు, ప్రసవాలకు ఇబ్బంది పడుతున్నారు. అలాంటి సమయంలో రక్తదానాన్ని ఇవ్వటం ఒక గౌరవ సూచకమైన కార్యక్రమము మరియు ప్రాణాలు కాపాడటానికి ముందుకొచ్చిన వీరందరికీ అభినందిస్తూ ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ రక్తదానాన్ని ఇవ్వాలి. 18 సంవత్సరాల నుంచి 65 సంవత్సరాల ఆరోగ్యవంతులు రక్తదానం చేయవచ్చు. వారు రక్తదానం ప్రతి 3 నెలలకు ఒకసారి రక్తదానం చేయొచ్చు. జీవితంలో 165 సార్లు, 168 సార్లు పూర్తి జీవితంలో రక్తదానం చేయవచ్చు. అపోహల్ని విడనాడండి, రక్తదానం చేయండి. రక్తదానం చేద్దాం, ప్రాణదాతలకు మారుదాం. రక్తదానం చేద్దాం, కులమతాల అడ్డుగోడల్ని కూలుద్దాం. రక్తదానం చేద్దాం, వసుధైక కుటుంబం నిర్మిద్దాం. జై హింద్, మేరా భారత్ మహాన్. ఇప్పుడు రక్తదానం చేశారు చాలా మంది. దాదాపు 86% హార్ట్ అటాక్ రాదు రక్తదానం చేసేవారికి. ఎందుకు రాదు అంటే, హార్ట్ అటాక్ ఎందుకు రాదు అంటే మన శరీరంలో రక్తం పలచగా ఉండాలి.